ఈ నిస్వార్థంగా ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా సత్యాన్ని మీరు రాసేవాళ్ళు. సో మీ అందరికీ చాలా వరకు మీరు నిస్వార్థంగా పనిచేస్తారు ఈ గవర్నమెంట్ కోసమని, ప్రజల కోసమని. నిజాన్ని మీరు ప్రతి ఒక్కరికి తెలుపుతారు. సో మీరు చేసిన కార్యక్రమాలంతా చాలా గొప్పది. మీరు ఇంటి నుంచి బయటకు వచ్చినప్పుడు ప్రాణాలు చేతిలో పెట్టుకుని వస్తారు. సో మీకు, మీ జర్నలిస్ట్ ప్రతి ఒక్కరికి రక్షణ అనేది ఈ స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలా అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఆరోగ్యశ్రీ, మళ్ళీ ఇన్సూరెన్స్ రెండింటిని కలిపి పోయిన ప్రభుత్వం ఇచ్చింది, మీకు ఎంతగానో బెనిఫిట్ లేదు. సో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో ఆయోజన ఫండ్, పిఎం ఆయోజన ఫండ్ మీరు తీసుకొస్తే అది ఒక 5 ల్యాక్ ప్రీమియం యాన్యువల్లీతో మీకు చాలా బెనిఫిట్గా ఉంటుంది. అది నేను ఈ స్టేట్ గవర్నమెంట్ మీకు అయ్యేటట్టు నేను కోరుకుంటున్నానండి. అలాగే ఈ
తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరికి నేను పాదాభివందనాలు ఎందుకు తెలియజేశానంటే, మన సొసైటీలో అతి విలువైన వర్గం ఏదంటే విలేకరుల వర్గం అనేసి కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. దానికి ముఖ్య కారణం గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితేనేమి, ప్రైవేట్ ఎంప్లాయీస్ అయితేనేమి, ప్రతి ఒక్కరికి కూడా సెలవు దినం ఉంది. కానీ సెలవు దినం లేకుండా, సెలవు దినాన్ని ఆశించకుండా, స్వార్థం లేకుండా, నిస్వార్థంగా వాళ్ళు మన సొసైటీకి సేవ చేసే ఏకైక వ్యక్తి ఎవరంటే ఒక విలేకరులు అనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో తల్లిదండ్రులు కావచ్చు, భార్య బిడ్డలు కావచ్చు, ఒకవేళ విలేకరికి ఆరోగ్యం బాగలేకపోయినా, ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగింది, ఎక్కడైనా దుర్మార్గం జరుగుతుందంటే వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని కూడా పక్కన పెట్టి సొసైటీని బాగు చేయాలా, ఇది నా ధర్మం, నా కర్తవ్యం అని భావించే ఏకైక వ్యక్తి ఎవరంటే ఒక విలేకరి అనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ పలమనేరు నియోజకవర్గంలో ఇక్కడ ఉండే ప్రతి ఒక్క విలేకరి కూడా నన్ను కొన్ని సంవత్సరాలుగా ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా మీలో ఒక కుటుంబ సభ్యుడిగా భావిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.